Hi hello friends, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. సచివాలయంలో మద్యం బాటిళ్లు కలకలం రేపాయి. తీవ్ర కోపంలో సీఎం chandrababu ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై ఈ రోజు వీడియో చూసే ముందు ఫ్రెండ్స్, మీరు మన వీడియోలను అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి మీరు ఒక లైక్ చేశారంటే నాకు ఎంతో సపోర్టివ్ గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మరింత మందికి వెళ్ళడానికి సహాయపడుతుంది కాబట్టి ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. తూర్పుగోదావరి జిల్లాలో సంచలనం సృష్టించిన ఘటన గురించి చర్చిద్దాం. రాజమహేంద్రవరం రూరల్ మండలం శాటిలైట్ సిటీ గ్రామ సచివాలయంలో మద్యం బాటిళ్ల కలకలం రేపాయి. ఇద్దరు వీఆర్ఓలు వారి క్యాబినెట్లో మద్యం బాటిళ్లను ఉంచిన ఘటన బయటపడింది. ఈ విషయం తెలుసుకున్న పంచాయతీ కార్యదర్శి వారి క్యాబినెట్ ను తనిఖీ చేశారు. వీఆర్ఓలు మద్యం బాటిళ్లు రైతులు తెచ్చారని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. రైతులు మద్యం బాటిళ్లు ఎందుకు తెచ్చారని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వీఆర్ఓలు రైతుల నుంచి లంచంగా మద్యం బాటిళ్లు తీసుకున్నారా? గ్రామ సచివాలయం లాంటి ప్రదేశాల్లో మద్యం బాటిళ్లు ఉన్నందుకు తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తహసీల్దార్ ఈ ఘటనపై వివరణ అడిగినట్లు సమాచారం. వీఆర్ఓలపై చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ ఈ ఘటనపై ఏ చర్యలు తీసుకుంటారో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వ సిబ్బంది ఇలా వ్యవహరించడం ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ఇలాంటి ఘటనలు మరలా జరగకుండా నిరోధక చర్యలు తీసుకోవాలి. మీరు ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. వీఆర్ఓలు చేసిన దారుణంపై సీఎం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయంలో మద్యం దొరికిన ఘటనపై ముఖ్యమంత్రి కఠిన చర్యలపై ఆదేశాలు జారీ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.